మనం రక్తం చిందించాం, but not for freedom, only to protect our slavery. Osho చెబుతున్న కఠిన సత్యం: మన రక్తం, ప్రాణాలు స్వేచ్ఛ కోసం కాదు, బానిసత్వాన్ని నిలబెట్టడానికి ఇచ్చాం. ఎందుకంటే మనకి యుద్ధం చేయడానికి ధైర్యం లేదు. అహింస అనే పేరుతో భయాన్ని దాచుకున్నాం. యుద్ధాన్ని చేయలేకపోవడం ఇతరులకు అవకాశం ఇవ్వడం. దాడి చేసిన వారి కోసం యుద్ధం చేస్తున్న స్థితికి వచ్చాం. ఇది హింసను వ్యతిరేకించిన ఫలితం కాదు, భయాన్ని అంగీకరించిన ఫలితం. దీనికి కారణం మహాభారతం కాదు, కృష్ణుడు కాదు. కారణం మరో మహాభారతాన్ని చేయగల ధైర్యం మనలో లేకపోవడం, కృష్ణుని తత్వాన్ని కొనసాగించలేకపోవడం. ఎందుకు కృష్ణుణ్ణి అర్థం చేసుకోవడం చాలా కష్టం? ఎందుకంటే ఫాసిస్టులు, గాంధీ, రూజ్వెల్ట్ అర్థం అవుతారు. వారు ఒక స్పష్టమైన వైపు ఎంచుకున్నారు, శాంతి మాత్రమే. ఎందుకు? వారు సులభం, వారి తత్వం నేరుగా ఒక రేకు. హిట్లర్, ముసలిం కూడా అర్థమవుతారు. వారు కూడా ఒకవైపే ఎంచుకున్నారు, యుద్ధమే జీవితం. సులభం, స్పష్టమైన, సూటిగా ఉన్న తత్వం. కానీ కృష్ణుడు రెండు వైపులను అంగీకరిస్తాడు. అందుకే ఆయనకు అర్థం చేసుకోవడం కష్టం. కృష్ణుడు చెప్తాడు, శాంతిని కాపాడాలంటే యుద్ధం గెలిచే శక్తి కూడా ఉండాలి. ఇది krishnatatvam యొక్క మూలం. యుద్ధం రావద్దు సరే, కానీ యుద్ధం వస్తే గెలిచే శక్తి ఉండాలిగా, శాంతి ఉండాలిగా, అలాగే యుద్ధ సిద్ధత కూడా ఉండాలి. Peace without strength illusion, war without consciousness destruction. కృష్ణుడు రెండు వైపు సంతులనం నేర్పాడు. యుద్ధం అండ్ శాంతి జీవితం యొక్క రెండు కాళ్ళు. దీనిని Osho అద్భుతంగా వివరిస్తాడు. యుద్ధం ఒక కాలు అయితే శాంతి మరొక కాలు. ఒక కాలు మీద మనిషి నడవలేడు. ఈ రెండూ కావాలి జీవితం మొత్తం కావాలంటే. కాబట్టి హిట్లర్ వంటి యుద్ధవాదులు ఒక ఎడమ కాలు వైపే నడిచారు. గాంధీ వంటి శాంతివాదులు ఒక కుడి కాలు వైపే నడిచారు. రెండు అసంపూర్ణం. ఒక కాలి మనిషి నడవలేడు. అలాగే కేవలం శాంతి పనిచేయదు, కేవలం యుద్ధం కూడా పనిచేయదు. జీవితం ముందుకు సాగాలంటే రెండు కాళ్లతో యుద్ధం, శక్తి మరియు శాంతి, అనుభవం కలిసి ఉండాలి. చరిత్రలో ఎందుకు వరుసగా హిట్లర్, గాంధీ లాంటి వ్యక్తులు వస్తుంటారు? ఒక కాలం హిట్లర్ లాంటి యుద్ధవాదులు ముందుకు వస్తారు. తరువాత కాలం గాంధీ, రజల్ లాంటి శాంతివాదులు ముందుకు వస్తారు. ఇది ఫ్యాషన్గా మారినట్లే మనిషి ఒక కాలు మీద నడవలేడు, కాలం మరో కాలు ఇస్తుంది. ఇలా యుద్ధవాదులు గడువు ఆపుతారు, వెంటనే శాంతివాదులు ట్రెండ్ అవుతారు. కానీ కృష్ణుడు లాంటి వ్యక్తి మాత్రమే రెండు కాళ్లతో నడుస్తాడు. అందుకే ఆయనను అర్థం చేసుకోవడం కష్టం. కృష్ణుడు యుద్ధాన్ని అంగీకరిస్తాడు, శాంతిని అంగీకరిస్తాడు. ఎందుకంటే జీవితం రెండు కాళ్లతోనే ముందుకు సాగుతుంది. కేవలం శాంతి లేదా కేవలం యుద్ధం రెండు అసంపూర్ణం.